Hello friends, welcome to my YouTube channel. ఈరోజు మంగళవారం మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకుంటాం. అలాగే ఈరోజు మంగళవారం చాలా ప్రీతికరమైన రోజు, హనుమంతుడు చాలా ఇష్టమైన రోజు. ఈరోజు మనం హనుమంతుడిని పూజించుకుంటే చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయండి. ఈరోజు మనం అసలు ఈ హనుమంతుడు ఎవరు, ఈ హనుమంతుడు ఎట్లా వచ్చాడు అనేది తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూస్తూ ఉండండి. అండ్ ఈరోజు మంగళవారం కాబట్టి మనం హనుమాన్ చాలీసా పారాయణం చేద్దాం. ఒక్క వంద ఏనుగుల బలం ఒక్క ఇంద్రదేవునికి ఉంటుంది. అదే పదివేను పదివేల ఇంద్రదేవుల బలం హనుమంతుడికి ఉంటుంది. అంటే హనుమంతుడు ఎంత భక్తిశాలి, ఎంత శక్తిశాలి. అలాంటి మన హనుమంతుడిని మనం ఒక్కసారి పూజిస్తే మనకి కావాల్సినవన్నీ ఇస్తాడంట. అలాంటి హనుమంతుడు ఈరోజు మంగళవారం రోజున మనం హనుమంతుడి పారాయణం చేద్దాం. ఫస్ట్ దండకం చదువుకుందాం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజేహం పవిత్రం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. బటంచున్ ప్రభాతంబు సాయంత్రము నీనామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒకటించేయను ఊహించి నీ మూర్తిని గావించి నీ సుందరం మెంచి నీ దాసాను దాసుండనై రామ భక్తుండనై నిన్నునే గొల్చిద నీ కటాక్షమునను చూచితే వేడుకలు చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయ దేవి నిన్నెంత నేనెంత వాడన్ దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరం పిలిచితే తొల్లి సుగ్రీవ కున్మంతివై స్వామి కార్యము నందుండి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేసు పూజించి ఎబ్బాసుజమంటూ గావించి ఎవ్వాలిని చంపి కాకుత్స్థ తిలకం దయాదృష్టి వీక్షించి కిష్కింద కేతెంచియన్ లంకిని గొట్టియున్ లంకయున్ గాల్చియన్ భూమి జంజుచి ఆనందమప్పంగా యావంగా అందించి అంత అయోధ్యకుని వచ్చి పట్టాభిషేకము సంభ్రమయ్యున్న నీకన్నా నాకెవ్వరున్ గూర్మి లేరంచు మన్నించి శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నీనామ సంకీర్తనలు చేసితే పాపముల్ వాయునే భయముల్ తీరునే భాగ్యముల్ గల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ గల్గునే. వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో వీర యోధీర నీవే సమస్తముగా పఠించుచున్ వజ్రదేహము నుందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనః పూతమై ఎప్పుడున్ తప్పకున్ తల్తనా జిహ్వయందు నీ దీర్ఘ దేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మతేజంబున రౌద్రకల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార భూత ప్రేత పిశాచ సాకినీ డాకినీ గాలి దయ్యంబులన్ నీదు వాలంబులన్ జుట్టి నేలంబడగొట్టి నీముష్టి ఘాతంబులన్ తుంచి రోమఖండంబుల నుంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజమ్మునన్ చూపి రారోరి నాముద్దు నరసింహ ఎంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి నమస్తే, సదా బ్రహ్మచారి నమస్తే, వాయుపుత్ర నమస్తే, నమస్తే నమో నమః.
అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవన కృశానం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిదానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. గోష్పదీకృత వారాసిం మసకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీ గురుచరణ సరోజరజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమలయస జోదాయక ఫలచారి. బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్ బలబుద్ధి విద్యాదేహు మోహి హరహు కలేశ వికార్. ఇప్పుడు చాలీసా హనుమాన్. జయ హనుమాన జ్ఞాన గుణసాగర జయ కపీస తిహులోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతికి సంగి కాంచనవర్ణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాదవజ్రారు ధ్వజ విరాజై కాందే మోంజా జనేవు చాజ్ శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణియతి శాస్త్ర రామకాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసి రామలఖన సీతామన బసియ సూక్ష్మ రూపధరి సియ దిఖావ వికట రూపధరి లంక జరావ భీమ రూపధరి సంహారే రామచంద్ర కే కాజ సుమారే లాయే సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరికి ఉరలాయే రఘుపతి కిన్హి బహుత బడాయి కహా భరత సమ తుమ ప్రియ బాయి సహస్రవదన్ తుమరో యస గావే అసకై శ్రీపతి కంఠ లగావే సనకాదిక బ్రహ్మాది మునీసా నారద శారద సహిత హింస యమ కుబేర దిక్పాల జహాతే కవి కోవిద కైస కై కహాతే తుమ ఉపకార సుగ్రీవ కిన్హ రామ మిలాయ రజపద తుమరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భై సబ జగజాన యుగ సహస్ర యోజన పరపాను లీయో తాహి మధుఫలజాను ప్రభు ముద్రికా మేల్ముఖమాహి జలదిలాంగి అచరజనాహి దుర్గమ కాజ జగత్ కే జేతే సుగమానుగ్రహ తుమరేతే రామ దువారే తుమ రఖవారే హోతనాజ్ఞ బిను పైటారే సబ సుకల తుమరీ శరణ తుమ రక్షక కాహో కోడరణ అపన తేజ సమరో వాపై తీనో లోక హాంకతి కాంపై భూత పిశాచ నికట నహియా మహావీర జప నామ సునావై నాసే రోగ హరే సప పీరా జపత నిరంతర హనుమత వీరా సంకట సే హనుమాన చురావై మన క్రమవచనాది అనజోలావై సబ పర రామ తపస్వీ రాజా తినకే కాజా సకల తుమ సాజా ఔర మనోరథ జో కోయి లావై తాసు అమిత జీవన ఫల పావై చారో యుగ ప్రతాప తుమారా హై ప్రసిద్ధి జగతి ఉజియారా సాధు సంత కే తుమ రఖవారే ఆసుర నికందన రామ దులారే అష్ట సిద్ధి నవనిధి కే దాత असवर दीन्हा जानकी माता राम रसायन तुम्हारे पासा सादर तुम रघुपति के दासा तुम्हारो भजना राम को पावै जन्म जन्म के दुख बिसरावै अंत काल रघुपति पुर जाई जहाँ जन्म हरिभक्त कहाई और देवता चित्तन धरई हनुमत सेई सर्व सुख करई సంకట హటై మిటై సబ పీరా జో సుమిరై హనుమత్ ఫలవీర. జై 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 హనుమాను గోసాయి కృపా కరో గురుదేవ కి నాయ్. యా సత్వారా పటకర కోయి చూటై మంది మాసుకు హోయి. జోయ పడే హనుమాన్ చాలీసా హోయి సిద్ధి సాకి గౌరీసా. తులసీదాస సదా హరిచేరా కీ జైనాదా హృదయ మహడేరా. పవన తనయ సంకట హరణ మంగళమూరతి రూప్ రామలఖన సీతా సహిత హృదయ బసవర సురభూప్ సీతారాం. హృదయ బసవర సురభూప్ సీతారాం సీతారాం సీతారాం. జయ జయ రామ్ జానకిరామ్ జయ జయ రామ్ జానకిరామ్ జయ జయ రామ్ జానకిరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామనామ వరాననే. ఓం నమ ఇతి. ఇప్పుడు సుందరకాండ పారాయణం చేద్దాం. ఓం సుందరమైనది సుందరకాండ సుందరమెంతో సుందరము మారుతి విజయము మరి మరి వినగా మనసే పరవశనొందెనుగా. సుగ్రీవుండను వానరరాజు శ్రీరాముని ప్రియమిత్రుండు సీతను వెతుకగ నలు దిక్కులకు వానరసేనను పంపెనుగా. నలుడు నీలుడు జాంబవంతుడు జాతీసుతుడగు అంగదుడు హనుమంతుని వెంటనే రాగా దక్షిణ దిక్కుగా పయనించే శతయోజనముల విస్తీర్ణము కల సంద్రము నెట్టుల దాటుదము. జానకి నెట్టుల చూచెదమనుచును దుఃఖము నొందిరి కపివరులు. అతి భీకరమగు సంద్రము దాటగా అంజని సుతునకి తగుననుచు ఉత్సాహంబును కలుగజేసిరి హనుమను అందరు కీర్తించి. ఆంజనేయుడా మహేంద్రగిరిని కరచరణంబుల మర్దించే దేహము పెంచి అతివేగమున ఆకాశంబున విహరించే. కృతయుగంబున పర్వతంబులు రెక్కలు కలిగి గగనమున విహరించుచు భయభ్రాంతులు గొల్ప మినులాయుంద్రుని ప్రార్థించే. దేవరాజు తను వజ్రాయుధముతో అన్నిటి రెక్కలు ఖండింప మైనాకంబను గిరిరాజంబను వాయుదేవుడు కాపాడే. పాతాళంబున వసించు ధనుజులు పైలోకములకు రాకుండా అడ్డుగా నిలిచిన ఆ మైనాకుని సాగరుడంతట పిలిచెనుగా.
మారుతి మనకు ఆత్మబంధువు, అతనిని సన్మానింపు మన అలసట తీరగా నాపై నిలుమని ఎదురుగా నిలిచెను గిరిరాజు. అనిల కుమారుడు ఆనందించి జానకి మాతను చూచిన కాని విశ్రమించను బయలుదేరగా సంతసించిన దేవతలు మునులంతా పవనాత్మజుని దీక్షను పరీక్ష చేయగను నాగజనని ఆ సురసాదేవిని ప్రార్థన చేసి పంపిరిగా. వికృత రూపమును దాల్చిన సురస గుహవలి నోటిని తెరిచెనుగా. నోటిని దాటి పోలేరు ఎవరని హనుమకు అడ్డుగా నిలిచెనుగా. వికృత రూపమును దాల్చిన సురస గుహవలె నోటిని తెరిచెనుగా. నోటిని దాటి పోలేరు ఎవరని హనుమకు అడ్డుగా నిలిచెనుగా. అంతటా మారుతి సూక్ష్మ రూపమును ధరించి అశోకవనిలో వృక్షము క్రిందను రక్కసి మూకల మధ్యనును చిక్కినను బహు చక్కగానున్న సీతామాతను చూచెనగా అతి దుఃఖితయగు ఆ వైదేహిని తనని వరించి చేరుమని బాధించెడు ఆ రావణునంతా చూచెను వృక్షము పైనుండి. రాణులు ధర్మములెన్ని చెప్పిన రావణుడేమియు వినకుండే మనసు మార్చుకొన సీతమ్మకు ఒక రెండు మాసములు గడువిచ్చే. రాక్షస వనితలు కఠినపు బాధలు రాముని సతినే బాధింప త్రిజటయనడు ఒక రాక్షస వనిత స్వప్నము కాంచితినని తెలిపే. సీతమ్మయు తన గుర్తు కొరకును కాకాసురుని కథ తెలిపి చూడామణిని రఘురామునికి అందచేయమని తెలిపెనుగా. అంతట మారుతి సీతక్షేమమును యథాతథముగా వినిపించి జానకి ఇచ్చిన చూడామణిని రఘురామునికి అందించే. చూచిరమ్మనిన కాల్చి వచ్చిన ఘనతయ నీకు దక్కెనుగా. హనుమయ్య నీ సాటెవరనుచును సుగ్రీవాదులు కీర్తించే. అంతట మారుతి సీతక్షేమమును యథాతథముగా వినిపించి జానకి ఇచ్చిన చూడామణిని రఘురామునికి అందించే. చూచిరమ్మనిన కాల్చి వచ్చిన ఘనతయ నీకు దక్కెనుగా. హనుమయ్య నీ సాటెవరనుచును సుగ్రీవాదులు కీర్తించే. మాయిల వేలుపు మారుతియే కదా తప్పులు క్షమించ కోరెదను. మారుతికిదియే అంకితమనుచును మంగళహారతి పాడెదను. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం మరవిందదళాయతాక్షిం రామం నిశాచర వినాశకరం నమామి.
రామం నిశాచర వినాశకరం నమామి. ఈ సుందరకాండ మనం ఎక్కడ పారాయణం చేస్తే అక్కడే హనుమంతుడు ఉంటాడని అందరూ అంటూ ఉంటారు. మనం ఈరోజు ఈ సుందరకాండా పారాయణం చేసాం, అలాగే చాలీసా పారాయణం చేసాం, సుందర ఆంజనేయ స్వామి దండకం కూడా చదువుకున్నాం, హనుమంతుణ్ణి పూజించాం. Thank you.